అందరికీ నమస్తే. సుధా మూర్తి గారి తడి ఆరని సంతకాలు అనే కథా సంకలనం నుండి మరొక కథ. శీర్షిక సవిత, అనువాదం అరుణగారు. ఇక కథలోనికి వెళితే, సవిత పని మనిషిగా మా ఇంటికి వచ్చేనాటికి నేనింకా 6-7 తరగతుల్లో చదువుతుండేదాన్ని. సవిత ఊడ్చినా తుడిచినా తను పని చేస్తున్నంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూ అమ్మ వెంట వెంటే ఉండేది. ఏదీ పోకుండా చూసుకునేందుకు ఈ బాతాకాని అమ్మకు ఒక సాకుగా ఉపయోగపడేది. సవితకు కూడా ఆ ముచ్చట్లే పనిలో కష్టం తెలియకుండా చేసేవి. నిజానికి ప్రతి యజమాని పని మనిషి మధ్య సంబంధం అనుమానంతోనే మొదలవుతుంది. అలా ఇద్దరి మధ్య మొదలైన ముచ్చట్ల పర్వం త్వరలోనే ఇద్దరికీ ఇష్టంగా మారింది. సవిత ఇంతకు ముందు పనిచేసిన వాళ్ళలాంటిది కాదని అమ్మ తొందరగానే తెలుసుకుంది. చూసినా చూడకున్నా పని ఎగ్గొట్టటమో అరకొరగా చేయటమో చేసే రకం కాదు సవిత. అలాగే అన్నీ ఆశాంతం విని వీలైతే ఒకటి రెండు స్వాంతన వచనాలు పలికే మంచి ఓపికైన మనిషి కనిపించింది అమ్మలో సవితకు. అలా ఇద్దరికీ బాగా కుదిరిపోయింది. దక్షిణ కోల్కతాలోని శివార్లలో దూరంగా ఉండేది సవిత. కనీసం 10 ఇళ్లలో పనిచేసేది. సూర్యుడు ఉదయించకముందే లేచి ఆరింటికంటే ముందే తొలి ఇంట్లో పనికి వచ్చేసేది. డబ్బు కూడబెట్టడం కోసం ఇంటి నుంచి రైల్వే స్టేషన్కు చాలా కిలోమీటర్లు నడిచి రావటం పోవటమే కాకుండా రైల్లో సరుకుల కంపార్ట్మెంట్లో ప్రయాణించేది. అర్ధరాత్రికి ముందు ఎన్నడూ తన పని పూర్తయ్యేది కాదు. పనిచేసే ఇళ్లల్లో వారిచ్చిన పాత చీరలు కట్టుకుని కుటుంబాన్ని పోషించటానికి ప్రతి పైసా కూడబెట్టేది. ఫ్యాక్టరీ ప్రమాదంలో కాళ్ళు కోల్పోయిన సవిత భర్త ఏ పని చేయలేడని, ఇంటి పట్టునే ఉంటాడని మాకు తర్వాత తెలిసింది. ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా సంపాదనంతా తాగుడికే తగలేసేవాడు. మిగిలిన సమయం తిడుతూ గడిపేసేవాడు. దీంతో కూడబెట్టిందేమీ లేదు. ఇప్పుడు పని లేక పింఛను కూడా లేకపోవటంతో పాత రోజుల్ని తిట్టుకుంటూ కూర్చుంటున్నాడు. భార్య సంపాదనలో సగం కన్నా ఎక్కువ అతని మందులకే సరిపోతుంది. ఇన్ని కష్టాలకు ఎదురీదేంత ధైర్యం, మానసిక స్థైర్యం సవితికి ఎక్కడి నుంచి వస్తాయోనని ఎవరైనా ఆశ్చర్యపోవటం సహజం.
నిజానికి తన ధైర్యమంతా కూతురు శాంత నుంచి వచ్చిందే. శాంతను బాగా చదివించటం కోసమే సవిత ఇంతగా కష్టపడుతోంది. గవర్నమెంట్ స్కూల్లో చదువంత బాగా లేకపోవటంతో బిడ్డను దగ్గరలోని ప్రైవేటు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేసింది. బిడ్డ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఆమె కళ్ళు మెరుస్తూ ఉంటాయి. ప్రతి పరీక్షలోనూ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యే శాంతను చూసి మురిసిపోతుంటుంది సవిత. క్లాసులో మిగిలిన వాళ్ళందరికీ ట్యూషన్లు చెప్పించుకునే వెసులుబాటు ఉంది. కానీ తనకు లేకున్నా బాగా చదివే టాప్ 10లో శాంత పేరుంటుంది. ఇంట్లో తల్లేమైనా చెబుతుందా అంటే అది లేదు. సవిత నిరక్షరాస్యురాలు అయినా చదువు గొప్పతనాన్ని సవిత కంటే బాగా గుర్తించిన వారిని నా జీవితంలో చాలా చాలా తక్కువ మందినే చూశాను. శాంత పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్, చదువుకు పనికొచ్చే మిగిలిన అవసరాల కోసం రాత్రింబవళ్ళు కష్టపడేది సవిత. అదృష్టవశాత్తు శాంత స్కూల్లో పనిచేసే ఒక టీచర్ రూపంలో మంచి మార్గదర్శి దొరికింది తనకు. శాంత ప్రతిభను గుర్తించిన ఆ టీచర్ స్కూల్ బోర్డు ట్రస్టీల నుంచి శాంతకు స్కాలర్షిప్ వచ్చేలా సహాయపడింది. ఆ స్కాలర్షిప్ శాంతకు ట్యూషన్ ఫీజులకు, స్కూల్ ఫీజులకు సరిపోయింది. నిజానికి సవితకది కొండంత ఉపశమనం. ఎందుకంటే ఆస్తమా, ఇతరత్రా అనారోగ్యంతో రోజురోజుకు భర్త మందుల ఖర్చు పెరుగుతూనే ఉంది. శాంత నాకంటే ఒక క్లాసే తక్కువని గుర్తించిన అమ్మ నా పాత పుస్తకాలు, నోట్సు భద్రంగా ఉంచి నా పరీక్షలు కాగానే సవితకి ఇవ్వటం మొదలుపెట్టింది, శాంతకు ఉపయోగపడతాయని. అది అనుకోకుండా నాకు మంచిదే అయింది. అప్పటిదాకా డబ్బులున్న వాళ్ళమనే ఉద్దేశంతో నా పుస్తకాల విషయంలో నిర్లక్ష్యంగా ఉండేదాన్ని. కానీ ఇక మీదట వీటిని ఉపయోగించేవాళ్ళు నన్ను చులకనగా చూస్తారనే భావన నాలో మార్పు తెచ్చింది. అప్పటి నుంచి నా పుస్తకాలని శుభ్రంగా ఉంచుకోవటం, నోట్సును కూడా గుండ్రంగా రాయటం మొదలుపెట్టాను. సెలవుల్లో సవతితో పాటు కొన్నిసార్లు శాంత కూడా పనికి వచ్చేది. తల్లికి కష్టమైన పనుల్లో సహాయం చేసేది. దగ్గరలోని మున్సిపల్ పంపు నుంచి మంచినీళ్లు మోసుకొచ్చేది. మిగిలిన సమయాల్లో మా వంటింట్లో క్రింద కూర్చుని చదువుకునేది. చాలాసార్లు మా అమ్మ తన హోంవర్క్లో కష్టమైన అంశాలను వివరించటంలో సహాయపడేది. ఆరోగ్యానికి మంచివనిపించిన పండ్లు, ఫలాలు ఇస్తుండేది. ప్రతిఫలంగానా అన్నట్లు సవిత అడగకున్నా మరిన్ని పనులు మాకు చేసి పెడుతూ ఉండేది. అలా అమ్మ సవితల మధ్య అనుబంధం పెరిగింది. వారిది యజమాని పని మనుషుల బంధం కాదిప్పుడు. ఏళ్లు గడిచాయి. శాంత 10వ తరగతికి వచ్చింది. ఆ ఏడాది బోర్డు పరీక్షలు రాస్తుందిక.
కూతురు తాను గర్వపడేలా చేస్తుందని సవితకు గట్టి నమ్మకం. అనుకున్నట్లుగానే ప్రీ బోర్డు ఎగ్జామ్స్లో సవిత వాళ్ళ క్లాస్లోనే అందరికంటే టాపర్గా నిలిచింది. దాంతో స్కూలు టీచర్లలో కూడా శాంత నుంచి మంచి ఫలితాన్ని ఆశించసాగారు. కానీ విధి మరోలా ఆశించింది. బోర్డు ఎగ్జామ్స్కు సరిగ్గా నెల రోజుల ముందు శాంతకు తీవ్రంగా జబ్బు చేసింది. డాక్టర్ టైఫాయిడ్ అని తేల్చారు. అది చాలా ఆలస్యంగా గుర్తించారు. మొదట్లో ఇచ్చిన తప్పుడు వైద్యం వల్ల పరిస్థితి వికటించింది. దీంతో సవిత కొద్ది రోజులు సెలవడిగింది. అర్థం చేసుకున్న అమ్మ తన జీతంపై అడ్వాన్స్ ఇవ్వటంతో పాటు మరికొంత డబ్బు కూడా అదనంగా ఇచ్చి పంపించింది. పరీక్షలు మరుసటి రోజనగా గవర్నమెంట్ ఆసుపత్రిలో శాంత చనిపోయింది. మా పక్కింట్లో పనిచేసే సవిత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ద్వారా తెలిసింది విషయం. సవిత గుండెలవిసేలా ఏడుస్తుందని, తన కలల ప్రపంచమంతా కూలిపోయిందని, ఏడుస్తూనే ఉంటుందని చెప్పారు. వారం రోజుల తర్వాత పనికొచ్చింది సవిత. కళ్ళ కింద నల్లటి చారికలు. రాత్రికి రాత్రే జుట్టంతా నెరిసినట్లుంది. పాత సవితకు నిస్సత్తువైన నీడలా మారిపోయింది. మా ఇంట్లో చేసిన చాలా ఇళ్లలో పని మానేసింది. ఎందుకంటే తనకిప్పుడంత డబ్బు అవసరం లేదనేది, బిడ్డ చదువు కోసం ఖర్చు చేయాల్సిన అవసరం లేదనేది నిర్వేదంగా. మునుపటి కంటే పనులు తగ్గించినా మనిషి మాత్రం బాగా బక్కచిక్కింది. అలసి శుష్కించుకుపోయింది. గతంలో లాగే పని బాగానే చేసినా మాట్లాడడం మాత్రం పూర్తిగా తగ్గించేసింది. తనలోని తేజస్సు, నవ్వు, జీవితంలోని సంతోషం అన్నీ ఎవరో గుండెలపై కూర్చుని బలవంతంగా లాగేసుకున్నట్లయింది. కొన్నాళ్ల తర్వాత మేము వేరే ప్రాంతానికని మకా మార్చటంతో సవిత మాకు పనిచేయటం లేదు. కాకుంటే ఏదైనా పని మీద పాత ఇంటికి వెళ్ళినప్పుడల్లా పక్కింటి వాళ్ళ ఇళ్లలో సవితను కలిసొచ్చేది అమ్మ. అప్పటికి నేను కాలేజీకొచ్చి వేరే పట్టణానికి మారిపోయాను. ఓ రోజు అమ్మ ఫోన్ చేసింది. మా ఇంటి దగ్గరలోని చిన్న కొట్టులో సెకండ్ హ్యాండ్ పుస్తకాలు అమ్మేవారు. అమ్మ అటు నుంచి వెళుతుంటే పుస్తకాలు కొంటున్న సవిత కనిపించిందట. వయసు పైబడి కాస్త వంగిపోయిందట కూడా. అమ్మను గుర్తుపట్టి నవ్విందట. ఆగి ఏం చేస్తున్నావని అడిగిందట అమ్మ. వీడు మా పక్కింటి అబ్బాయి అని పరిచయం చేస్తూ అమ్మ వైపు చూస్తున్నప్పుడు తన కళ్ళల్లో నవ్వులో మెరుపు.
వీడు చదువులో చాలా తెలివైనవాడమ్మా, క్లాసులో ఫస్ట్, పెద్దయ్యాక డాక్టర్ కావాలనుకుంటున్నాడు. కానీ వీడి తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు. వీడి నాన్న అదే పనిగా తాగుతూ ఉంటాడు. వీడి అమ్మకు మరొక నలుగురు పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. చదివించేంత డబ్బు వాళ్ళ దగ్గర లేదు. అందుకే నాకు చేతనైనంత సహాయం చేస్తున్నానమ్మా. వీడికి పుస్తకాలు కొనిస్తున్నాను. ఈ ప్రపంచంలో నేనిప్పుడు ఒంటరిని. డబ్బు మూట కట్టుకుని నేనేం చేసేది చెప్పండి? ఎవరి కోసం బ్రతకాలి నేను? అదే వీడికి మంచి చదువు అబ్బితే జీవితంలో స్థిరపడతాడు కదా అన్నదట సవిత. ఆమె మాటల్ని ఫోన్లో చెబుతున్న అమ్మ గొంతు వణుకుతూ ఉంటే పైనున్న శాంత నవ్వులు వినిపిస్తున్నాయి నాకు. సమాప్తం. సుధా మూర్తి గారి తడియారని సంతకాలు అనే కథల సంకలనం నుంచి మరిన్ని కథలు వినాలనుకుంటే నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.